ప్రత్యేకంగా ఈరోజు మరి ఏదైతే మనం మా వాటా మాకే అని చెప్పి జూలూరు గౌరీశంకర్ గారు మన బీసీలను ఉద్దేశించి మనందరిలో చైతన్యం కలిగించడానికి మరి పుస్తకాన్ని తయారు చేయటం, వారు మరి మేధావులందరూ కూడా మాకు సహకరించాలి. ఖమ్మం సంబంధించి నాయకులు, మేధావులు అందరూ కూడా బీసీ వాదాన్ని సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలి. ఆ ముందుకు వచ్చేటప్పుడు మరి మిత్రుడు మరి గౌరీశంకర్ గారు ఏదైతే బుక్ రాశారో ఆ బుక్ను ముందు పెట్టి ముందుగా మనం కార్యక్రమం చేద్దామని చెప్పి మిత్రుడితో అనగానే శ్రీనివాస్ గారు కూడా తక్షణమే స్పందించి ఈరోజు మరి బుక్ రిలీజ్ చేశారు. చాలా ఆనందం. మనం మనందరికీ తెలుసు, మనం మనం మనతో పాటు ఈరోజు అధికారంలో పార్టీతో సహా అందరూ కూడా కులగణన చేయాలని చెప్పి ప్రతి ఒక్కరు కోరుకుంటుంది. మరి ఆ కులగణన చేయాలనేది రాష్ట్రంలో ముందు ప్రారంభిస్తే కేంద్రం కూడా ఖచ్చితంగా కులగణన చేయాలని చెప్పి అక్కడ కూడా డిమాండ్ పెట్టారు. కాబట్టి ముందుగా రాష్ట్ర పార్టీ ఇమ్మీడియట్ కులగణన అనేది ప్రారంభించాలని చెప్పి మనం ఈరోజు ఈ సమావేశం ద్వారా అందరం కూడా డిమాండ్ చేద్దాం. అలాగే రాబోయే ఎన్నికల్లో మనకి ఏదైతే గతంలో ఇచ్చిన నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో మరి బీసీలకు వాటా కావాలి కాబట్టి ఆ వాటాని ఇవ్వాలి. అలాగే కులగణన చేయాలని చెప్పి ఈ పుస్తకం రిలీజ్ ద్వారా మనలో ఒక ఐక్యతని అలాగే మన బలాన్ని చాటించే విధంగా మరి ఈ కార్యక్రమం తీసుకున్న మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.